ఆరావళి పర్వతాలకు ప్రమాదం ఏర్పడింది. మన పురాతన వారసత్వ సంపద విధ్వంసం కాబోతుంది. ఇక ఆరావళి పర్వతాలు కనపడతాయా లేదా అనేటువంటి సందేహం ఈరోజు ముందుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం పర్వతాల యొక్క నిర్వచనాన్ని మార్చింది. గ్రౌండ్ నుంచి వంద మీటర్లకు పైగా ఎత్తుంటేనే అది పర్వతం కిందకి వస్తుందని చెప్పడంతో దానికి సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. దీంతో వంద మీటర్ల పైన ఉన్నటువంటి మాత్రమే పర్వతాల కింద పరిగణిస్తారు, వాటిని మాత్రం రక్షిస్తారు. మిగతా అన్నిటిని కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ కంపెనీలకి, కన్స్ట్రక్షన్ కంపెనీలకి, మైనింగ్ మాఫియాకు వాటికి అప్పజెప్పబోతున్నారు. ఇదే జరిగితే పర్వతాలన్నీ విధ్వంసం అవుతాయి. ఏడు వందల కిలోమీటర్ల పొడవైనటువంటి ఆరావళి పర్వతాలు కనపడకుండా పోతాయి. పన్నెండు వేల పర్వతాలు ఒక్క రాజస్థాన్లోనూ ఉన్నాయి. అందులో వెయ్యి మాత్రమే వంద మీటర్ల ఎత్తులో ఉన్నాయి. మిగతా పదకొండు వేలు ఈ నిర్వచనం పరిధిలోకి రావు. ఇవన్నీ కూడా విధ్వంసం అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఒకవైపు వికసిత్ భారత్, కానీ జరుగుతుంది విధ్వంస భారత్. ఈ విధ్వంసాన్ని ఆపుదాం. Save Aravali Aravali hills.